ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో గల విజయదుర్గ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం మేడే దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉత్సవాలు నిర్వహించారు. కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గం జనసేన నాయకులు జిల్లా కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ని ముఖ్య అతిథిగా, విశిష్ట అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర నాయకురాలు డీకే చైతన్యాలను ఆహ్వానించారు. దుర్గాడ గ్రామ విజయదుర్గ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా జ్యోతుల శ్రీనివాస్, విశిష్ట అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర నాయకురాలు డీకే చైతన్య ముందుగా ఆటో స్టాండ్ వద్ద ఎర్రజెండాను ఆవిష్కరించారు. అనంతరం విజయదుర్గ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం వారు ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి అనంతరం సభలో విశిష్ట అతిథి జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు డీకే చైతన్య మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్మికులకు గల హక్కులను తెలియజేశారు.
ఈరోజు మేడే దినోత్సవ సందర్భంగా ఈ ఉత్సవాల్లో భాగంగా డీకే చైతన్య గారు, జ్యోతుల శ్రీనివాస్ గారు కేక్ని కట్ చేసి ఈ యొక్క ఉత్సవాలని ప్రారంభించడం జరిగింది. అనంతరం ఈ యొక్క ఉత్సవాలకు సంబంధించి చివరిగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఈ యొక్క విజయదుర్గ భవన.
మేడే సందర్భంగా విజయదుర్గ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేసినటువంటి మేడే కార్మిక దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను పిలిచినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఈ మేడే అంటే ప్రపంచ కార్మికుల దినోత్సవం. మనం చాలా కాలం క్రితం ఈ కార్మికుల యొక్క పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆ టైంలో మే ఒకటో తారీఖున ఒక పెద్ద పోరాటం జరిగింది. ఎందుకంటే కార్మికులకి ఒక ఎనిమిది గంటలు పని, ఎనిమిది గంటల వినోదం, ఎనిమిది గంటలు నిద్ర అనేది ఏర్పాటు చేయాలని ఒక పెద్ద ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమం సందర్భంగా ఆ ఉద్యమానికి మద్దతుగా ఒక నాలుగు రోజుల తర్వాత హేగ్ అనే నగరంలో చాలా పెద్ద ర్యాలీ జరిగింది. ఆ ర్యాలీలో కొన్ని హింసాత్మకంగా ఘటనలు చోటు చేసుకోవడం ద్వారా అనేక కార్మికులు అనేక మంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఏర్పాటైందే ఈ మే ఒకటిన మే డే అనే ఒక మీ అందరికీ హక్కులు కల్పిస్తూ ఒక రోజు ఏర్పాటు కావడం జరిగింది. మన అలా చేసినటువంటి పోరాటానికి ప్రతిఫలంగా మనం ఈరోజు కార్మిక దినోత్సవం మే ఒకటిన మనం జరుపుకుంటూ ఉన్నాం. ఇదే ఐక్యతతో ఉండడం వల్ల ప్రజలందరూ కూడా, కార్మికులందరూ కూడా వారి యొక్క హక్కులను సాధించుకోవడానికి వీలైంది. అదేవిధంగా మన దుర్గాడ గ్రామంలో కూడా ఒక కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మికులకి ఒక సంఘం ఏర్పాటు చేసుకుని దాని ద్వారా మన కార్మికులందరికీ అండగా నిలుస్తున్నటువంటి మన కార్మిక సంఘం మన ఆకుల అర్జున్ గారికి, గట్టి వీరబాబు గారికి, మిగతా సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఉందని నిన్న నేను మన జనసేన ఆఫీసులో మన ఇన్ఛార్జ్ అయినటువంటి అరుణ్ గారికి చెప్పడం జరిగింది. ఆయన వెంటనే చైతన్య మేడం గారికి చేసి ఆవిడ ఈ కార్యక్రమానికి వస్తారని ఆయన ఇన్వైట్ చేసిన వెంటనే మేడం గారు కూడా అస్సలు సంకోచించకుండా తప్పకుండా వస్తాను, దుర్గాడ కార్మిక కార్మికులతో కలిసి మాట్లాడతానని చెప్పడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు దుర్గాడ వచ్చినటువంటి చైతన్య మేడం గారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దుర్గాడ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి భవన నిర్మాణ కార్మికులు కూడా గతంలో లాస్ట్ ఇయర్ చెప్పినట్టుగానే నేను అండగా నిలబడతానని మీకు మాటిస్తూ, అదేవిధంగా ఎవరైనా స్థలం ఏర్పాటు చేస్తే దాంట్లో మీ అందరికీ సంక్షేమంగా ఒక చోట కూర్చోవడానికి వీలుగా ఒక భవనం నిర్మాణం చేయడానికి కూడా నేను ముందుకు వస్తున్నాను, మీ అందరికీ మాటిస్తున్నాను. మీరు స్థలం చూపిస్తే నేను కట్టడానికి ముందుకు వస్తాను. ఎలక్షన్ అయిపోయినా మీరు చూపించండి, నేను నిర్మాణం చేయడానికి ముందుకు వస్తాను. మీకు అందరికీ ఒక షెల్టర్ ఏర్పాటు చేస్తాను నేను. కాబట్టి ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా భవన నిర్మాణ కార్మికులకి మీ మేస్త్రి ద్వారా తెలియజేసినా పర్లేదు, నాకు చెప్పినా పర్లేదు, మీకు ఖచ్చితంగా మీకు అందరికీ అండగా ఉంటానని మన నా తరపున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు భవన నిర్మాణ కార్మికుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అధికారంలో లేకుండానే మీ అందరి కోసం ఆయన పోరాటాలు కూడా ప్రభుత్వాలతో చేయడం జరిగింది. ఇసుక కరువు వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా పోరాటం చేశాడో మీ అందరూ చూశారు. మీకు చాలా రోజులు పనులు కూడా ఇసుక రేటు పెరిగిపోవడం వల్ల పనులు కూడా లేకుండా పోయి చాలా ఇబ్బందులు పడి పరిస్థితిలో కూడా మీ అందరినీ పవన్ కళ్యాణ్ గారు ఆదుకోవడం కూడా జరిగింది. కాబట్టి రాబోయే కాలం అంతా కూడా మీ అందరి కాలం. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అంటే మీ అందరి ఎమ్మెల్యేనే. మన పిఠాపురం నియోజకవర్గం ఎన్నాళ్ళు బట్టి చూసిన అభివృద్ధి వేరు, పవన్ కళ్యాణ్ గారిని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే జరిగే అభివృద్ధి వేరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆర్థికంగా బాగుపడాలన్నా, మీ కుటుంబాలు సంక్షేమంగా ఉండాలన్నా, మీ అందరు బతుకులు బాగుండాలన్నా, మీరు రెక్కాడితే కానీ డొక్కాడే పరిస్థితి నుంచి మాకు పర్వాలేదు అనే ఆర్థిక భరోసా మీ ఫ్యామిలీలకి ఇవ్వాలన్నా మన పవన్ కళ్యాణ్ గారు గెలిచి తీరాలి. ఇక్కడ ఆయన రావడం అనేది నిజంగా ఆయన ఎన్నో నియోజకవర్గాలు రమ్మని కోరుకుంటే అవన్నీ కాదని, పిఠాపురం నియోజకవర్గం నాకు సొంత గ్రామం లాంటిది, నా నా సొంత ఇల్లు పిఠాపురాన్ని డెవలప్ చేస్తాను, ఫ్యూచర్లో రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక మంచి నియోజకవర్గంగా తయారు చేయాలని అనే ఉద్దేశంతో అన్ని నియోజకవర్గాలు కాదని మన పిఠాపురం రావడం జరిగింది. ఇది నిజంగా మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఒక మంచి నాయకుడికి ఒక్కసారి అవకాశం ఇస్తే మన పిఠాపురం నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మనం ఫ్యూచర్లో చూడబోతున్నాం. కాబట్టి మీ అందరూ కూడా, మీరు ఒక వ్యక్తి కాదు, మీరు ఒక శక్తి లాంటి వాళ్ళు కాబట్టి, ఒక కష్టం తెలిసినటువంటి మనుషులు కాబట్టి మీ కష్టాలకు తగ్గట్టుగా ఆర్థిక భరోసా కానీ, మీకు సంక్షేమం కానీ, ఇన్సూరెన్సులు కానీ, మీకు రాబోయేటువంటి హక్కుల గురించి కానీ అన్నింటి గురించి కూడా పవన్ కళ్యాణ్ గారు పోరాటం చేస్తూ ఉంటారు. మీరందరూ ఈసారి తప్పకుండా ఆయనకి అవకాశం కల్పిస్తారని, ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని మీ అందరితో కలిసి కార్మిక దినోత్సవం జరుపుకోవడానికి అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
అన్నిటికన్నా మొదటి ప్రతి ఒక్కరూ మన కార్మికులు వచ్చిన దానికి నా అభినందనలు, నా నమస్కారాలు. ఇక్కడ వచ్చిన మన పెద్దలు జ్యోతుల శ్రీనివాస్ గారు, మన జనసేన నాయకులు అర్జున్ రావు గారు, ఇక్కడ స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్క సీనియర్ లీడర్కి thank you అండి. నేను చైతన్య ఆదికేశవులు, నేను చిత్తూరు జిల్లా నుంచి వచ్చాను. మా తాత పేరు బీకే ఆదికేశవులు నాయుడు గారు. ఆయన రెండు సార్లు రెండు సార్లు ఆయన టీడీపీ నుంచి ఎంపీగా చేశారు. అలాగే చే టీటీడీ చైర్మన్, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా రెండు సార్లు చేశారు. ఆయన చేసిన ప్రతి కార్యక్రమం లో ఆయన జీవితంలో మీలాంటి కా కార్మికులు తోడుగా బలంగా ఎప్పుడు వాళ్ళ కోసం మా మా తాత వాళ్ళ కోసం చాలా ఇప్పటి వరకు కార్యక్రమాలు చేశారు. వాళ్ళు ఆదుకున్నారు. ఎన్నో లక్షల మందికి జీవన ఆధారం, అలాగే వాళ్ళకు ఉద్యోగం, వాళ్ళ కోసం పోరాడారు, చేశారు. ఎన్నో సంస్థలు మన కర్ణాటకలో, బెంగళూరులో, చెన్నైలో అంట, చిత్తూరు జిల్లాలో అంట, ఎక్కడెక్కడో చేశారు. ఈ బిల్డింగ్స్, ఈ డెవలప్మెంట్స్ ఇవన్నీ మా తాత చేసినారు అంటే అది కేవలం మీలాంటి కార్మికులతో మాత్రం అది సాధ్యమైంది. అందుకని మీకు చాలా thank you అండి. నా అభినందనలు మీ మీలాంటి వాళ్ళ కోసం. ఎందుకంటే మీరు లేబరర్స్, కార్మికులు అంటేనే శ్రమ, చేతి పని, బరువైన పని, ఎంతో వేడిలో ఎంతో కష్టపడుతూ ఒక ఒక స్థాపన చేయాలా అంటే మీరు ప మీరు పడే బాధ అది ఎవ్వరికీ తెలీదు, మీకు మీకు తప్ప, మాలాంటి వాళ్ళకి మాత్రం. సో మీలాంటి వాళ్ళకి ఈ సంఘం, ఇలాంటి ఒక సంఘం ఏర్పడిన దానికి నేను చాలా గర్వంగా ఉంది మాకు. ఈ సంఘానికి నా చేతనైన కార్యక్రమాలు చేసి మీ అందరికీ ఒక ధైర్యంగా నేను నా వంతు సేవ మీకు చేయడానికి నేను సమసిద్ధం. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం నియోజకవర్గానికి వచ్చినారంటేనే మీలాంటి లేబరర్స్, వర్కర్స్, కార్మికులకి ఆయన బలం, ఆయన పని ఇవ్వడానికి ఆయన ఎంతో ముందడుగు వేస్తున్నాడు మీ అందరి కోసం. పిఠా మీ అందరికీ తెలుసు, పిఠాపురం ఒక రెండేళ్ల ముందు ఎలా ఉండిందో, ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక ఎలా అవుతుందో అని మీకు తెలుసు. ఇక్కడ భూమి రేట్ల నుంచి పట్టి ప్రతి ఒక్క రైతు కూడా అలాంటి మనలాంటి వాళ్ళు ఎంతమందికో ఆయన ఒక ఆదర్శంగా వచ్చారు. సో మన పిఠాపురం నియోజకవర్గానికి మనము డెవలప్మెంట్స్, రోడ్ డెవలప్మెంట్స్ చాలా అభివృద్ధి ఆయన తేవడానికి ముందడుగు వేస్తున్నాడు. కాబట్టి మాలాంటి డెవలపర్స్ ఎక్కడెక్కడి నుంచినో వస్తున్నాము మీలాంటి కార్యక్రమ కార్మికులకి పని ఇవ్వడానికి, మీలాంటి వాళ్ళు చూసుకోవడానికి మాలాంటి వాళ్ళు వస్తున్నారు కేవలం పవన్ కళ్యాణ్ గారి కోసం. సో మీకు మీ శ్రమకు తగ్గట్లు మీకు ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది. అది ఎంతమంది అవైల్ చేస్తున్నారో, ఎంతవరకు మీకు వస్తుందో మీరు చెప్పగలుగుతారా? ఇన్సూరెన్స్ అనేది ఎవరికి రావట్లేదు. సో మీకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్తో పాటు మీకు హెల్త్ ఇన్సూరెన్స్ కార్డ్ అనేది మీకు ఆరోగ్యశ్రీ ఎంతవరకు ఇస్తుంది? మీకు ప్రతి ఒక్కరికి ఇస్తుందా? ఆరోగ్యశ్రీ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ లిమిట్ ఉంది. ఓకే, సో మే మన డికే ఆదికేశవులు నాయుడు గారు హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రెండు వేల యా ఐదు వందల బెడ్ బెంగళూరులో నిర్మా నిర్మించారు. ఇప్పుడు అది తెలుగు మైనారిటీ కింద వస్తుంది. ఆరోగ్యశ్రీ బెనిఫిట్స్ కూడా అందులో అవైల్ చేసుకోవచ్చు. దాంతోపాటు మేము ఇక్కడ ఒక హెల్త్ క్యాంప్ కంటిన్యూస్గా monthly two times health camp organize చేస్తాము అని మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే మీకు ఏదైనా పెద్ద సమస్యలు వచ్చిందంటే హెల్త్కి సంబంధించిన కండిషన్స్ వచ్చిందంటే మంత్లీ వన్స్ ఒక ఒక బస్సు ఉంటుంది. ఆ bus free travel to Bengaluru మన హాస్పిటల్కి. ఆ హెల్త్ కార్డ్లో ఉన్న బెనిఫిట్స్ మీరు ప్రతి ఒక్కరూ ఆ, ఉపయోగించుకోవచ్చు. అందులో మీకు సర్జరీ అంటే ఆపరేషన్ ఫ్రీ మీకు.